కామ్రేడ్స్, నా పేరు లోకేష్. RTD గ్రామ కమిటీ స్థాపించింది పెంచలయ్య. ఆ కమిటీకి నన్ను కార్యదర్శిగా చేశారు. అలాగే ఎం పెంచలయ్య అనే వ్యక్తిని అధ్యక్షులుగా చేశారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మణి, మురళి, మణికంఠ, అలాగే మన వరదరాజులు గారు, అలాగే మన మురళి, సంజీవ్ కుమార్, మా 9 మందిని పార్టీ సభ్యులుగా చేశారు, కమిటీ సభ్యులుగా. అలాగే సహాయ కార్యదర్శులుగా 27 మందిని ఇంకొక టీంని రెడీ చేశాడు. అలాగే మహిళలతో 30 మందిని చేశారు. ఈ సభాముఖంగా, ఈ కార్యక్రమముఖంగా మేము చెప్పేది ఏంటంటే, పెంచలయ్య ఒక్కడికే కాదు, మిగతా ఉన్న మా సభ్యులకందరికీ ప్రాణహాని ఉన్నది. ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను, మాకందరికీ ప్రాణహాని ఉన్నది. అయ్యా అధికారులారా, అలాగే రాజకీయ నాయకులారా, మీ అందరికీ తెలియజేసేది ఒకటే, మా యువతగా మేము కోరుకున్నది పెంచలయ్య ఆశయం ఒకటే, గంజాయి రహిత నెల్లూరుగా, అలాగే రౌడీజం గూండాయిజం లేని రహిత నెల్లూరుగా తీర్చిదిద్దాలని, ఆయన కలను సహకారం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, నెల్లూరు శాసన మండలి రాజకీయ నాయకులకి, ప్రతి ఒక్కరికి నేను తెలియజేయడం ఏమనగా, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఒకటే, గంజాయి రహిత నెల్లూరుని తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. అలాగే వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత. జోహార్ కామ్రేడ్ పెంచలయ్య, జోహార్ కామ్రేడ్ పెంచలయ్య. అలాగే మన కమిటీ సభ్యులు వరదరాజులు గారు.